అందరికీ ఇంకా ఈరోజు అయితే మాత్రం ఇంకా మా అమ్మోళ్ళ ఊరు నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా బాగా వచ్చేసాము. ఇంకా అన్నీ తెచ్చుకున్నాం కానీ మా కూరగాయలు అయితే అయిపోయినాయండి. ఇంకా ప్రస్తుతానికి అయితే మాత్రం పోయి సెంటర్కి అయితే వెళ్ళి తీసుకురావాలా. ఇంకా పోయేటప్పుడు ఇంకా వీడియోస్ అయితే తీసానండి. ఇంకా వన్ బై వన్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా పెట్టట్లేదు అంటే బాగా చిన్న పని మీద ఎక్కడికి వెళ్ళాడు, నా ఫోన్లో ఏమో బ్యాలెన్స్ లేక అయితే ఇన్ని రోజులు అయితే పెట్టలేదన్నమాట. ఇంకా సెంటర్కి అయితే వెళ్తున్నాం వెళ్తున్నాం కదా, ఇంకా అమ్మాయిని ఎందుకు ఇంకా ఖచ్చితంగా అరగంటలో వచ్చేస్తామండి. ఇంకా దీవెన ఉంది కదా, ఇంకా దీవెన అయితే ఇంకా పెందలాడే పనులన్నీ చేసేసుకునిద్ది. ఇంకా అమ్మాయిని ఇచ్చి అయితే దీవెనకి వెళ్దామని చూస్తున్నాను. ఇంకా మరి ఏం చేస్తుందో చూడాలి వెళ్ళి. ఇదిగోండి చిన్నమ్మ కూడా
ఇయ్యో అడగండి ఎవరు.
తీసుకుంటారని వచ్చాను వీడియో తీసుకుంటూ ఊళ్ళో పోదామని.
ఎక్కడికి?
ఊళ్ళో పోదాంలే మా అమ్మాయిని పట్టుకుంటారని మీరిద్దరు వచ్చా.
మేము వీడియో తీస్తున్నాం.
ఇయ్యో మాట్లాడుతున్నాడు, ఏదో మాట్లాడుతున్నాను ఎవరు.
ఏం చేస్తున్నారు?
కాదు కాసేపు.
మంది రాయి చెప్పయ్యా. వెలిగిపోతున్నాయి అండి దీపాలు మొహాలు అయితే. ఏసు బాబు లేడు, నేను పిల్లని తీసుకుని hi friends hi friends hi friends అని వస్తున్నాడు. ఈయన చూసి నేను ఆపితే
ఉదయం తీ తీయాలి పోయేటప్పుడు
ఇది తీసిన తర్వాత
నేను తీరున్నా.
ఇప్పుడు దాంతో ఏం చేస్తున్నా? ఎట్టా మిక్సీ పడతావా? మిక్సీ లేదుగా.
వేరే వాళ్ళ కాడ పట్టుకొని వస్తా.
మాట్లాడక మౌనంగా ఉంది. మౌనం రథమా?
నా పిల్ల బదులు మాట్లాడు.
ఏమో కానీ సాయంత్రం మొక్క పెట్టమ్మా మీ మరిది కాపాడకుండా.
తింటావా?
ఏమైంది?
తింటావనే పెడతా.
ఇప్పుడు ఆ మాటలు కూడా వినాలా.
ఏమైంది? ఏం జలుబు చేస్తే సరే తగ్గిందిలే అనుకోవచ్చు, అప్పుడు జలుబు లేదుగా. స్ట్రాంగ్
ఎక్కడికి పోతున్నారు?
సెంటర్కి బా.
పొద్దున వచ్చారా?
దీవెన అప్పుడే అప్పుడు ఇంట్లో ఉంది, మేమేమో అటు షర్ట్ వేసుకుని బయటకు వచ్చిన అక్క ఉంది బయట. నేను చూసి ఎందుకు పనికి పోయింది ఇలా?
సెంటర్కి వెళ్ళాము మేము.
ఏం తెచ్చారు సెంటర్ పోయి?
కాయలను కూరగాయలను
ఏం తెచ్చి బాబు తింటున్నా?
ఏదైనా
సరేనండి, ఇంక మేమైతే సెంటర్కి వెళ్తున్నాం. ఆహా
మీ పిల్లలు రాట్లా?
ఆపిల్ ఎందుకు? ఆపిల్ నీ కాడ ఉంచుకో, బాబాయ్ కాడ ఉండిద్దంట. మళ్ళీ పెదనాన్న మర్చిపోయి బాబాయ్ అని పెదనాన్న పెద్దమ్మ కాడ ఉండిద్దంట. తీసుకోండి, ఉంచుకోండి మీరే.
పోయిన వాడు సెల్ తీసుకొని పోతున్నాడు.
చెల్లి బాబాయ్కి.
వదిన చేస్తాడు.
వాడు దీవెన ఇటు పెట్టుకున్నాడు, అప్పటి నుంచే తెస్తున్నాడు. మా అబ్బాయి అయితే యూట్యూబ్ రైడ్ అండి. తిరిగాయా కుమ్ము నన్నే ఎందుకనిలే. వాడు గేమ్ ఆడాలి ఇప్పుడు, గేమ్ కానొచ్చింది వాడికి. వాళ్ళు వచ్చేసి అయితే ఇంకా ఏంది కొత్తగా చేస్తున్నారు అనమాట. దేంతో అంటే మామిడికాయ అయితే జెల్లీ కేక్ అయితే చేస్తున్నారండి. దేవునాన్న వచ్చేసి అలానే నాకు దీవెన అక్కయ్య అయింది, దీవెన అక్క అవుతుంది, నన్ను అక్క అని పిలుస్తుంది. అంటే పాప ఉండేసరికి బావ చిన్న అనమాట, మహేంద్ర మీద నెల మరి పరువు చిన్న అంట. అయితే కాకపోతే బావ ముందు పెళ్ళయింది మాకు, అంతే తేడా. కాయ అయితే మమ్మల్ని అక్క అక్క అని పిలుస్తూ ఉంది. ఈయన పోయిండు, సెంటర్ పోదామండి, టైం అయితే అవుతుందండి, ఇప్పుడైతే వెళ్ళాలా అండి. ఈడొచ్చేసి మా బుడ్డ అబ్బాయ పక్కింటి అబ్బాయి ఆడుకుంటున్నారు మా పిల్ల బచ్చాలు అండి. ఇంక ఇప్పుడైతే సెంటర్కి అమ్మాయి అయితే ఇద్దరు పిల్లకాయలు
పనేసుకో పనేసుకో.
అరుగు, ఇద్దరు పిల్లకాయలు. ఇంక దీవెన అయితే ఇంక పని చేసుకుంటా ఉంది. అక్క అక్క ఏది ఆడ చేసుకుంటున్నా అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే చాలా బాగున్నా అండి. ఇంకా కూరగాయలు తీసుకుందామని అంటే బాగా అసలు టీ తాగడండి. ఇంకా అంటే ఆస్మా అంటే ఇలా తల్లే పుట్టింది టీ తాగదా అని చెప్పేసి అయితే ఎక్కడ అదే పేరు చందనాలో కాఫీ అంట. ఇంకా ఏ విధంగా ఉంటుందో చూద్దామని బయటకి అయితే వెళ్తా ఉన్నాం. గుడ్డ మీద వచ్చేసి ఇంకా దీవెనకి ఇచ్చామండి. ఇంకా దీవెన మహేంద్ర వచ్చేసాము చూసుకుంటాము అని చెప్పేసి అయితే అమ్మాయి ఆడవదు, అంటే ఎత్తుకుని ఉంటే చాలు, ఏదో ఒకటి ఆడిస్తూ ఉంటే అమ్మాయి ఉండిద్ది. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా టీ ఉన్న ప్రదేశానికి దగ్గరగా ఉన్నాము. ఇంకా తొందరగా ఇంటికి వెళ్ళాలా, సరుకులు అవన్నీ తీసేసుకొని కూడా. ఇంకా మా తోటికోడలు కూడా మా పిల్లల్ని బాగానే చూసుకుంటుందండి. ఇంకా వీడియోలు అయితే పెట్టాను కదా మీకు ఇంతవరకే, ఇంకా పిల్లలు అంటే తిరిగామని అలా ఏదో సంథింగ్ కొంచెం స్టమక్ పెయిన్గా ఉందని చెప్పేసి ఇంకేయాలి. మా ఇంట్లో కూడా ఇంటికాడ ఉందండి, మరి పని లేదని ఏమో అందుకని చెప్పేసి ఇంకా అంటే అమ్మాయి పని చేసుకుంటుంది ఇప్పుడు దీవెన, అందుకని చెప్పేసి మా ఇందరికి ఇచ్చాను. ఇంకా పని అయినాక నేను ఎత్తుకుంటాను వెళ్తుంది సరే అని చెప్పేసి అయితే సెంటర్కి అయితే బయలుదేరా. ఎమ్మటెమ్మటే వెళ్ళిపోవాలండి, కావాల్సిన తీసుకొని తీసుకొని ఏమేమి తీసుకున్నాను అనేది వీడియో అయితే తీస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. చందమామ అండి. ఇక్కడైతే టిఫిన్స్ అవి ఉంటాయి అంట. పిజ్జా ఉంటాయి బావ, tea tea coffee juice milk చాలా ఉన్నాయి.
tea ఉంటాయి.
సో అయితే ఈ చందమామ రెస్టారెంట్లో అయితే టీ చాలా బాగుండేదండి. నేను ఇంతకుముందు బుజ్జి రాకముందు అయితే ఇక్కడికి వచ్చి తాగేవాడిని. ఇట్లా బుజ్జి ఇంతకుముందు అయితే రాకముందు ఇక్కడికి వచ్చి టీ తాగేవాడిని. ఇక్కడ టీ తాగితే కొంచెం రిలీఫ్ బాగుంటుంది. అయితే ఈ మధ్య టీ ఎందుకు అలవాటు ఏంటంటే, నేను ఈ రీసెంట్గా తెలంగాణ వెళ్ళొచ్చాను కొంచెం పని మీద. అప్పుడు జర్నీ చేయడం వల్ల బ్రేక్స్ ఉంటాయి కదా, జర్నీ జర్నీ మధ్యలో బ్రేక్స్ ఉంటాయి కదా, ఆ బ్రేక్స్ అప్పుడు టీ తాగుతూ ఉంటాను బస్సులో. అట్టగా ఒక నిమిషం లైన్లో ఉండు. అమ్మాయి ఎడుతుందా వదిలిగా నీరా లేదా దీవెనకి కొద్దిసేపు ఎత్తుకుంటుందిగా అలవాటే. సరే నువ్వే ఎత్తుకో అన్న కొద్దిసేపు.
గిలక్క గిలక్క ఏదైనా సౌండ్ చేయమను.
అది ఇంట్లో గిలక్కాయ ఉంది చూసావా, అది ఊపేది గిలగిలలాడుతూ ఉండిద్ది.
మా ఇంట్లో ఉంది, ఏ ఆటం పెట్టలే కెమెరా.
అదే దాంతో ఊపు. సరే అండి
సరేనండి, ఇంకా ఇక్కడ ఏ విధంగా ఉండేదో చూస్తాను. ఇంకా టీ అయితే మాత్రం ఇంకా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చేసింది. ఇంకా అమ్మాయిని అయితే ఇచ్చేసి వచ్చేసాము. మా బుడ్డ పిల్ల అందుకే కానట్లేదు, లేదా తీసుకొచ్చే వాళ్ళమే. కూరగాయలకి వెళ్ళాలి కదా, ఇంట్లో అవసరమైన తీసుకెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్తే ఒకవేళ ఏడ్సిద్దని అయితే ఫుల్ జర్నీ అంటే మామూలుగా అటు ఇటు తిప్పడం ఎందుకని చెప్పేసి అయితే తీసుకురాలేదు.
ఇటు పక్కరా.
బావ అయితే ప్లేస్ మీద ప్లేస్లు మారుతాడు, అటు ఉంటే ఇటు, ఇటు ఉంటే అటు అని. పాటలు ఏందంటారు ఆ పాటలు. కాఫీ పాతిక రూపాయలు. ఎటుంది బావ టేస్ట్?
చాలా బాగుంది, ప్రీమియం ఉంది టీ.
చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది.
అటు
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
టీ బాగుంది, టీ చాలా బాగుంది,
టీ అయితే చాలా బాగున్నాయండి. నువ్వు చెప్పండి పెద్దగా.
బాగుంది టీ.